జయ మంగళమమ్మ ఓ జగన్మాత. ఓం సర్వే జనా సుఖినో భవంతు. ఉత్తర ఉత్తర అభివృద్ధిరస్తు. ఏకశైలం శ్రీ రాజరాజేశ్వరమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. హరి ఓం తత్సత్. హరి ఓం తత్సత్. ఓం శక్తి.
రాజరాజేశ్వరి మాతాకు, రాజరాజేశ్వరి మాతాకు, రాజరాజేశ్వరి మాతాకు, బంగారు తల్లి రాజరాజేశ్వరి మాతాకు, బంగారు తల్లి రాజరాజేశ్వరి మాతాకు, బంగారు తల్లి రాజరాజే.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి మాలాధారణ 17 సంవత్సరాలు పూర్తి చేసుకుని 18వ సంవత్సరంలో అమ్మవారి ఆలయంలో భజన పూర్తి చేసుకుని అమ్మవారి దసరా వేడుకలు ప్రారంభం ముందు భజనా మందిరానికి రావటం ఆనవాయితీగా జరుగుతుంది. ఈరోజు 18వ సంవత్సరంలో అమ్మవారిని అమ్మవారి ఆలయం నుంచి భజన మందిరం వరకు భక్త బృందం అయినటువంటి కోలాటాలతో అమ్మవారిని స్వాగతం పలుకుతూ అమ్మవారిని తీసుకురావడం ఒక ప్రత్యేకత. ఈరోజు ఈ సంవత్సరం 18వ సంవత్సరంలో అన్ని అమ్మవారి భక్తులందరికీ కూడా శుభం జరగాలని, nellore ప్రజలందరికీ కూడా శుభం జరగాలని, అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి మీ ద్వారా ప్రజలందరికీ మా భక్తులందరినీ కోరుకుంటున్నాను.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, nellore. 18వ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి మాలాధారణ కార్యక్రమం సెప్టెంబర్ 20వ తేదీ శుక్రవారం నాడు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు అర్ధమండల మాలాధారణ కార్యక్రమం నిర్వహించబడును. అక్టోబర్ 11వ తేదీ శుక్రవారం నాడు మాలాధారణ ఇరుముడి కార్యక్రమం జరుగును. ప్రతిరోజు ఉదయం సాయంత్రం అమ్మవారి భజన కలదు. ఆసక్తి గల అమ్మవారి భక్తులు మాలాధారణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు సన్నపరెడ్డి పెంచలరెడ్డి, శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరియు అమ్మవారి భక్తులు.